Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఇక ఈ యొక్క మేష రాశి వారి గురించి మనకు నూతన సంవత్సరంలో ఈ యొక్క రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వీరికి అదృష్ట యోగం అనేది పట్టబోతుంది. ఇక మీరు జీవితంలో చూడనటువంటి ధనాన్ని అయితే చూడబోతున్నారు. ఇక ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అయితే మీకు జరగబోయే సంఘటనలు అయితే చాలా అయితే ఉన్నాయి. ఇక ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీకు ఏం జరుగుతుంది, మీరు ఎలాంటి అభివృద్ధిని అనేది చూడబోతున్నారు, మీకు ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, మీరు జీవితంలో ఎలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగించుకుంటున్నారు, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో వివరంగా అయితే తెలుసుకుందామండి. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ మేష రాశి వారు పడుతున్న కష్టాలన్నీ కూడా ఈ సమయంలో అయితే మీకు తీరబోతున్నాయి. ఇక ఈ సమయంలో అయితే ఊహించని అదృష్టం అనేది ఈ యొక్క మేషరాశి వారికి తలుపు తట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి చూడండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు వెంటనే గురువుగారిని సంప్రదించి చూడండి. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించి చూడండి. ఇక ఈ యొక్క రాశి వారికి గ్రహాల సంచారం అపార కుబేరులను చేయబోతుంది. ఇక ఊహించిన స్థాయికి అయితే వెళ్ళబోతున్నారు ఈ యొక్క మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక రెండు వేల ఇరవై సంవత్సరంలో అయితే ఈ యొక్క మేష రాశి వారికి ఆదాయం ఎంతవరకు, ఖర్చు ఎంత ఉండబోతుంది ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. ఇక అదేవిధంగా రాజయోగం, అవమానం వీటి గురించి కూడా ఈ వీడియోలో అయితే వివరంగా అయితే మనం తెలుసుకుందాం అని చెప్పుకోవచ్చు. అయితే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మేష రాశి వారి మీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ఆలస్యం చేయకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకైతే పూర్తిగా అయితే క్లియర్గా అయితే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. మేషరాశి వారి ఆదాయం పది, వ్యయం ఐదు, రాజ్యం పూజ మూడు, అవమానం మూడు ఉన్నాయి. మొట్టమొదటిగా మీ ఆదాయ వ్యయాలను గమనిస్తే గనక ఆదాయం పది భాగాలుగా ఉంటే వ్యయం కేవలం ఐదు భాగాలుగా ఉంది. అంటే మీరు ఖర్చుల కంటే మీ సంపాదన రెట్టింపు కన్నా ఎక్కువగా అయితే ఉండబోతుంది. ఇక ఇది ఆర్థికంగా చాలా శుభప్రదమైన సంకేతం అని చెప్పుకోవచ్చు.
ఇక ధనం అనేది బాగా నిల్వ చేయగలుగుతారు ఈ యొక్క నూతన సంవత్సరంలో అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు కొంచెం కష్టపడినా ఎక్కువగా ప్రతిఫలాన్ని అయితే ఇవ్వబోతున్నాయి గ్రహస్థితుల ప్రభావాన్ని బట్టి అని చెప్పుకోవచ్చు. అంటే మనం ఒక్కొక్కసారి చాలా అయితే చూసుకుంటూ ఉంటాము, ఎంతో కష్టపడుతూ ఉంటాము. గ్రహస్థితుల ప్రభావం వలన మనకు ఆదాయం అనేది తక్కువగా రావటం, ఆ వచ్చిన డబ్బు ఖర్చు కావటం ఇలా అయితే జరుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు మీకు ఈ సంవత్సరంలో జీవితంలో తిరిగే ఉండదని చెప్పుకోవచ్చు. ఎందుకని అనుకుంటున్నారా? మీరు పడుతున్న బాధలు కష్టాలు అన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అయితే ముగినున్నాయి. ఇక రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఇక రాబోయే రోజుల్లో అయితే మీరు అడుగు పెట్టబోతున్నారు కనుక ఈ సంవత్సరంలో అత్యంత శుభప్రదంగా అయితే ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారికైతే ఉండబోతుంది. కనుక ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అయితే అవుతుంది. ఇక వ్యాపారంలో చేస్తున్న వారికి చాలా లాభాలు కూడా స్థిరంగా నిలకడగా కొనసాగుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎవరైతే కొత్త పనులు లేదా కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటున్నారో వారికైతే ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫలితం అనేది వెంటనే రాకపోవచ్చు. కాకపోతే కొద్దిగా ఆలస్యమయ్యే సూచనలు ఉంటాయి. కానీ ఆలస్యం వచ్చినా కానీ ఆ ఫలితం చాలా బలంగా చాలా అద్భుతంగా అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. కనుక ఓర్పుతో మీ ప్రయత్నాలన్నీ కొనసాగించండి, ఖచ్చితంగా మంచి ఫలితాలని మీకు దక్కుతాయని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ సంబంధిత ఖర్చులు ఈ సంవత్సరం కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో శుభకార్యాలు జరగడం వల్ల కానీ కుటుంబ సభ్యులు అవసరాల కోసం కానీ డబ్బు ఎక్కువగా ఖర్చు అయితే చేస్తారు. డబ్బు ఎంత ఖర్చు చేస్తారో అంతకు మించి ధన లాభాలు అనేవి మీకు ఉంటాయి. అంటే మీరు చాలా రెట్టింపు ఫలితాలను అయితే ఈ సంవత్సరంలో అయితే పొందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్యంపై కూడా మీరు కొంచెం శ్రద్ధ అయితే తప్పకుండా చూసుకోవాలి. ఎందుకంటే కష్టపడడం కూడా ఒక భాగమే మనకు. మనం హెల్త్ బాగుంటేనే కదా మనం కష్టపడుతూ ఉంటాం. కాబట్టి మీ ఆరోగ్య విషయంలో కూడా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడే మన జీవితంలో ఏదైనా సాధించగలిగే శక్తి అనేది మనకు ఉంటుంది. కాబట్టి మీ ఆరోగ్య విషయాన్ని పక్కన పెట్టినట్లయితే మీకు కొన్ని అనారోగ్య సమస్యలు కూడా రావచ్చు. కాబట్టి ఏ చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా కానీ వెంటనే డాక్టర్ని సంప్రదించడం చాలా మంచిది. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ మేషరాశి అనేది రాశి చక్రంలో అయితే మనకు మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశికి అధిపతి కుజుడు కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అయితే కుజుడు అనుగ్రహంతో అంటే కుజుడు ప్రభావం, గ్రహాల ప్రభావం అనేవి ఈ రాశి వారికి చాలా బలంగా అయితే ఉండబోతున్నాయి. కనుక అధిపతి అయితే కుజుడు కాబట్టి కుజుడు యొక్క అనుగ్రహం అనేది చాలా అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే కలగబోతుంది. కాబట్టి మీకు మూసుకుపోయిన ధన ద్వారాలు అనేవి ఈ సంవత్సరంలో ఖచ్చితంగా తెరుచుకోబోతున్నాయి. మీరు ఎక్కడైతే ఎప్పుడైతే ఎన్నో కష్టపడి ఎన్నో అవమానాలు పడి అవన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు అయితే ఈ యొక్క కుజుడి యొక్క అనుగ్రహం, గ్రహస్థితుల అనుగ్రహం వలన మీకు చాలా అద్భుతంగా అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీరు పదవిలో ఉన్న, ఉద్యోగంలో ఉన్న మీకు ఉన్నత స్థాయి గుర్తింపు అనేది లభించబోతుంది. అలాగే మీకు కొన్ని సమస్యలు ఉన్న సమస్యలను కూడా ఈ సమయంలో అయితే తీర్చుకుంటారు. ఇక ఈ సంవత్సరంతో ఎవరైతే మిమ్మల్ని ఎవరితో మాట్లాడినా, ఏ నిర్ణయం తీసుకున్నా చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయండి. అంటే మీరు ఆలోచన విధానంలో చాలా స్పష్టత అనేది మీలో ఉండాలి. అంటే ఒకసారిగా ఇది మాట్లాడి మళ్ళీ ఇంకోసారికి అది మాట్లాడి, అంటే ఒక్కసారిగా మీరు నిర్ణయాలని మార్చివేస్తూ ఉంటారు. అలా మార్చివేయటం వల్ల కొన్ని సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి మన జీవితంలో ఎన్ని గ్రహస్థితులు బలంగా ఉన్నా కానీ మనం కూడా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి నిర్ణయాలు అయితే తీసుకోవాలి. ఒకటికి పదిసార్లు ఆలోచించి అయితే నిర్ణయాలు తీసుకోవాలి. అప్పుడైతే మనం జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళడం అయితే గ్యారంటీ అని చెప్పుకోవచ్చు. అలాగే మీకు కుజుడు అనుగ్రహం ఉండటం వల్ల, మీ రాశిలో ఉండటం వల్ల ఎంతటి కష్టాన్నైనా మీరు సులభంగా అయితే అధిగమిస్తారు. అదృష్టం ఎప్పుడు మీపై ఉంటుంది. అధిక వ్యయం అనేది చెడు ఖర్చు కాదు, ఇది ఎక్కువగా శుభ ఖర్చు రూపంలో అయితే ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, పెట్టుబడులు పెట్టడం, సొంత ఇండ్లు లేదా స్థలం కొనుగోలు చేయాలన్న మీ యొక్క కల అనేది ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే నెరవేరే అవకాశాలు అయితే సూచనలు అయితే ఈ రాశి వారికి అయితే ఎక్కువ గోచారిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీరు చేసే బలమైన అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఇక ఈ రాజ్యం పూజ్యం అయితే ఇలాంటి పరిస్థితులు అయితే మీకు గోచారిస్తున్నాయి. సమాజంలో మీ గౌరవం కూడా మంచిగా అయితే పెరుగుతుంది. మీరు ఎప్పుడైతే సమాజంలో మంచి గుర్తింపు పొందాలని ఎప్పుడైతే ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నారో మీ ఆశలన్నీ కూడా నెరవేరే అవకాశాలు అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అయితే కల్పిస్తూ ఉంది. అయితే స్నేహితుల విషయంలో కూడా కొంచెం చాలా అవసరం. ఎందుకంటే చిన్న చిన్న మాటల వల్ల మిత్రులతో గొడవలు తలెత్తవచ్చు. కాబట్టి మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి అయితే మీరు మాట్లాడే విధానం అనేది కరెక్ట్గా ఉన్నట్లయితే కొన్ని సమస్యలు రాకుండా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు కోపం అనేది చాలా ఉంటుంది కాబట్టి మీ కోపంలో మీరు ఏం మాట్లాడతారో మీకే తెలియదు. కాబట్టి మీ కోపాన్ని కొంచెం మీ కోపం ఆ సహనం అనేది మీలో చాలా అయితే ఉండాలి. అప్పుడే మీకు మంచి అనేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మనం కోపాన్ని బాగా పెట్టుకుంటామో, ఎవరిపైన ఎక్కువగా కోపాన్ని ఇది చేస్తూ ఉంటామో, మాకు కొన్ని సమస్యలు రావటం, లేనిపోని చిక్కుల్లో పడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి రెండు వేల ఇరవై ఆరులో అదృష్ట కిరణం ప్రసారించే మొదటి రాశి అయితే ఈ యొక్క మేషరాశి వారు అని మనైతే స్పష్టంగా అయితే తెలపచ్చు. ఇక ఈ మేషరాశి వారు మీరు చేసే ప్రతి ప్రయాణం కూడా దైవ దీవెనలతో నిండిపోతుంది. అంటే మీకు దైవ అనుగ్రహంతో, గ్రహాల ప్రభావంతో, కుజుడి ప్రభావంతో అయితే అదృష్టం అనేది తాండవించబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ సంవత్సరం ఆదాయం ఖచ్చితంగా మీకు అద్భుతంగా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పుడైతే ఎన్నో సమస్యలతో కొట్టుమిడుతూ నెట్టుకుంటూ వచ్చారో అలాంటి సమస్యలు కూడా తొలగిపోయి మంచి అవకాశాలు కూడా మీకు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఇతరులకు సలహా ఇవ్వటం కూడా కొన్ని సందర్భాల్లో చెడే చేస్తుంది. కాబట్టి మీరు ఇతరులకు సలహా ఇచ్చేటప్పుడు కూడా కొంచెం ఆలోచించి సలహా అనేది ఇవ్వటం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ సంవత్సరంలో ఇలాంటి అదృష్ట యోగం అనేది ఈ యొక్క మేషరాశిలో వారి పుట్టిన వారికి అయితే అదృష్ట యోగం అనేది కనిపిస్తుందని చెప్పుకోవచ్చు.